హాయ్ అండి, welcome to my channel A B Home Kitchen. ఈరోజు నేను మన కిచెన్లో ఒక చికెన్ ఫ్రై అనేది చాలా రుచిగా ఉండే టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై ఈరోజు నేను మన కిచెన్లో ఈరోజు మీకు చూపెడుతున్నానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, మీకు వీడియో నచ్చితే షేర్ కూడా చేయండి. అలాగే వీడియోని చూసి మీరు ఫీడ్బ్యాక్ కూడా ఇవ్వక ఇవ్వడం అనేది మర్చిపోకండి. ఇక్కడైతే ఫస్ట్ అయితే నేను వీడియోలోకి వెళ్ళే ముందైతే ఇది చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా చేసుకోవచ్చు, చాలా రుచిగా కూడా ఉంటుందండి. ఈరోజు అయితే నేను ఈ రెసిపీ అయితే మీకు చూపెడుతున్నాను. దానికి ఏమేం కావాలనేది నేను ఈరోజు మీకు వీడియోలో కూడా చూపిస్తున్నాను. ఇక్కడ ఒక హాఫ్ కేజీ వరకు నేను చికెన్ తీసుకున్నానండి. ఇది రెండు మూడు సార్లు బాగా వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను చికెను. అలాగే ఇక్కడ మీరు చూసినట్లయితే స్మాల్ ఆనియన్స్ అండి, చిన్న ఉల్లిపాయలు, దీన్ని వీటిని సాంబార్ ఆనియన్స్ కూడా అంటారు. నేనైతే ఈరోజు చెట్టినాడ్ చికెన్కి ఈరోజు ఇది చేస్తున్నానండి, ఈ ఆనియన్స్తో చేస్తున్నాను. మీ దగ్గర ఈ ఆనియన్స్ లేకపోతే నార్మల్ ఆనియన్స్ కూడా పీసెస్గా కట్ చేసి మీరు అవి కూడా వాడుకోవచ్చు. ఇక్కడ ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మిరియాలు తీసుకున్నానండి. అలాగే ఒక ఇంచు వరకు చెక్క తీసుకున్నాను. చెక్క తర్వాత ఒక రెండు ఇలాచీ తీసుకున్నానండి. ఇలాచీ తీసుకొని ఒక రెండు మూడు వరకు లవంగాలు తీసుకున్నాను. అలాగే ఒక అలాగే ఒకటి స్టోన్ ఫ్లవర్ తీసుకున్నానండి. స్టోన్ ఫ్లవర్ బండ పువ్వు అంటారు, రాతి పువ్వు అండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర తీసుకున్నాను. జీలకర్ర లేకపోతే మీరు షాజీరా కూడా వాడుకోవచ్చు అండి దీని ప్లేస్లో. అలాగే ఇక్కడ ఒక ఒక స్పూన్ వరకు ధనియాలు తీసుకున్నాను. ఇవన్నీ కూడా ఎక్కువ మాడిపోకుండా డ్రై రోస్ట్ అనేది చేసుకున్నానండి. డ్రై రోస్ట్ చేసుకొని ఇవి పక్కన పెట్టేసుకున్నాను. అలాగే అదే ప్యాన్లో ఒక నాలుగు నుంచి ఐదు వరకు ఎండుమిర్చి తీసుకున్నానండి. ఎండుమిర్చి కూడా వేపుకొనేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు అదే ప్యాన్లో రెండు స్పూన్ల వరకు ఆయిల్ అనేది వేసుకుంటున్నానండి. ఇది చాలా రుచిగా ఉంటుంది. చికెన్ చేయడం కూడా చాలా ఈజీ. ఎలాంటి సైడ్ డిష్లోకి కానీ చాలా బాగుంటుంది, స్టార్టర్ లాగా చాలా బాగుంటుందండి. ఇక్కడ రెండు స్పూన్ల ఆయిల్ వేసుకున్నాక ఇది బాగా ఆయిల్ వేడెక్కాక ఇలా సన్నగా కట్ చేసిన గ్రీన్ చిల్లీస్ అండి, అవి కూడా వేసుకొనేసి, అలాగే పచ్చి కరివేపాకు వేసుకొనేసి, నేను ముందే మీకు వీడియోలో చూపించాను కదా స్మాల్ ఆనియన్స్ అని, అవి కూడా వేసుకున్నాను. అవి కొంచెం బాగా వేగాక ఇక్కడ ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇది పచ్చివాసన పోయేంత వరకు బాగా వేపుకోవాలి. ఇప్పుడు నేను ఇప్పుడు ఇక్కడ చికెన్ అనేది యాడ్ చేసుకుంటున్నానండి. చికెన్ వేసాక ఇలా ఇలా ఒక ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలి. అలాగే రుచికి తగ్గ సాల్ట్ అనేది ముందే వేస్తున్నానండి నేను. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నాను. పసుపు వేసుకొని ఒకసారి బాగా చికెన్ అంతా బాగా ఇలా కలుపుకోవాలి. చికెన్ అంతా ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలండి. ఇందులోంచి చికెన్ అనేది లో ఫ్లేమ్లో పెట్టేసుకుని హై ఫ్లేమ్లో ఒకసారి బాగా అంతా కలిపేసుకొని, ఆ తర్వాత ఒకసారి లో ఫ్లేమ్లో పెట్టేసుకొని బా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా మూత ఒక ఫైవ్ మినిట్స్ వరకు మూత పెట్టేయాలండి. ఇలా మూత పెట్టేస్తే ఇందులోంచి వాటర్ అనేది ఊరుతుందండి చికెన్లో నుంచి. చూస్తున్నారు కదా, చికెన్లో నుంచి వాటర్ అనేది ఊరుతుంది. ఇప్పుడు వాటర్ అంతా ఇలా అయిపోయాక ఇప్పుడు మనము ముందుగానే ప్రిపేర్ చే ఇలా ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఒక్కసారి బాగా కలుపుకున్నాక మనం ముందే మిక్సీకి పట్టి పెట్టుకున్న మసాలా పౌడర్ ఉంది కదా, అది ఇందులోకి వేసుకుంటున్నానండి. ఇలా వేసుకున్నాక ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా చికెన్కి అంతా బాగా మసాలా అంతా బాగా పట్టేలాగా బాగా ఇలా వేపుకోవాలండి. మరి ఎక్కువ పెడితే మాడిపోతుంది, అందుకని లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకొని వేపుకోండి.
అలాగే ఫైనల్గా సన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. ఇలా కొత్తిమీర వేసుకొని కూడా ఒకసారి అంతా బాగా వేపుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ ఒకసారి మళ్ళీ కొంచెం సేపు సిమ్లో పెట్టేసి మూత పెట్టేయాలండి ఒక్కసారి. ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా చికెన్కి బాగా పట్టేస్తాయండి. ఇలా మూత పెట్టేస్తే అప్పుడు ముక్క కూడా మెత్తగా ఉంటుంది, రుచిగా ఉంటుంది. తింటున్నప్పుడు చాలా మంచి ఫ్లేవర్ అనేది మనకి వస్తుందండి. ఇప్పుడైతే రెడీ రెడీ అండి. వేడివేడిగా చెట్టినాడ్ చికెన్ ఫ్రై మనకి వేడివేడిగా ఇలా సింపుల్గా మంచి ఫ్లేవర్తో రెడీగా చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత సింపుల్గా చేయొచ్చు. మీరు కూడా వీడియో నచ్చితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి కామెంట్ పెట్టండి. Thank.
ఈరోజు నేను చికెన్ లవర్స్ కోసం ఒక మంచి రెసిపీ చూపిస్తున్నానండి. రెస్టారెంట్ స్టైల్లో కాకుండా అలాంటి అంతకు మించి వచ్చే టేస్ట్తో ఈరోజు చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఒక స్టార్టర్ లాగా ఉంటుంది. చాలా ఈజీగా ఇంట్లోనే ఫైవ్ మినిట్స్లో చేసేసుకోవచ్చు, పెద్ద కష్టం కూడా కాదండి. మరి ఎలా చేయాలనేది మీకు చూపిస్తాను. బయట మనకి బర్డ్ ఫ్లూ అనేది వచ్చింది. చికెన్కి ఎక్కువ చికెన్ తినకుండా చాలామంది ఉంటారు. అవి నేను రెగ్యులర్గా అనేది కాకుండా వీక్లీ వన్స్ నేను తింటూనే ఉంటామండి. నేను చికెన్ ఒకటే నేను తినేది కాబట్టి నేను ఏం కాదండి, ఎలాంటి భయం అనేది ఏం లేకుండా ఈ తెచ్చుకొని తినండి ఈజీగా. ఇప్పుడు మనకి సమ్మర్ కదండి, సమ్మర్లో మనకు మిర్చి ఎక్కువగా ఇలా రెడ్ కలర్కి వచ్చేస్తూ ఉంటాయి. అవి ఇవి చాలామంది వాడకుండా వాటితో ఏం చేయాలనేది తెలియకుండా పడేస్తూ ఉంటారు. అలా పడేయకుండా ఎలా చికెన్ రెసిపీ ఎలా చేయాలనేది వీటితో నేను ఈరోజు మీకు చూపిస్తాను. దీని పేరు పండు మిర్చి చికెన్ ఫ్రై అండి. ఇక్కడ ఒక ఏడు నుంచి ఎనిమిది వరకు పండుమిర్చి తీసుకొని ఒక మిక్సీలో బౌల్లో వేసుకుంటున్నానండి. అలాగే ఇక్కడ ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు నేను చికెన్ తీసుకొని బాగా ఉప్పు పసుపు వేసుకొనేసి బాగా వా రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకోవాలి. అలాగే ఈ పండు వాష్ చేసుకొని చికెన్ పక్కన పెట్టేసుకొని, అలాగే ఈ పండు మిర్చిలోకి ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక కొంచెము రుచికి సరిపడా సాల్ట్ వేసుకొనేసి కొంచెం వాటర్ వేసుకొని మెత్తని పేస్ట్ లాగా ఇలా పట్టేసుకోవాలి. మెత్తని పేస్ట్ లాగా ఉండాలండి. ఆ తర్వాత ఇక్కడ ఒక కడాయి తీసుకొని అందులోకి ఒక రెండున్నర స్పూన్ వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ కొంచెం బాగా హీట్ అవ్వాలి, వేడి అవ్వాలండి. ఆయిల్ వేడి అయ్యాక ఇక్కడ నేను సన్నగా కట్ చేసిన కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను. సన్నగా కట్ చేసిన ఆనియన్స్ వేసుకుంటున్నానండి. ఆనియన్స్ వేసుకొని కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. ఇలా బాగా ఫ్రై అయ్యాక అలాగే పచ్చిమిర్చి రెండు పచ్చిమిర్చి చీలికలు కూడా వేసేసి ఇలా మనం వాష్ చేసి పెట్టుకున్న ఉప్పు పసుపులో రెండు రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకుంటే చికెన్ కూడా మంచి టేస్ట్ వస్తుంది మనకి బాగా. అలాగే ఇప్పుడు ఈ చికెన్ అనేది నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు తీసుకున్నాను. అది వేసేసి కొంచెం ఉప్పు పసుపు వేసేసి ఇలా హై ఫ్లేమ్ మీద బాగా వేపేసి చికెన్లో నుంచి నీరు అనేది మనకి బాగా ఊరి చికెన్ కూడా బాగా సాఫ్ట్గా మనకి తినేటప్పుడు రబ్బర్ లాగా అనేది లేకుండా బాగా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ మర్చిపోయానండి, అందుకే చికెన్ ప మధ్యలో తీసి ఆయిల్లో ఫ్రై చేశాను. ఆయిల్లో ఫ్రై చేసేసి ఇప్పుడు నేను ఇక్కడ మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో పెట్టేశానండి. ఇప్పుడు చికెన్ చూడండి, ఇక్కడ వాటర్ అంతా చికెన్లో నుంచి వాటర్ వచ్చేసి అంతా వాటర్ అంతా ఇంకిపోయాక ఆయిల్ అనేది పైకి తేలింది కదా. ఇప్పుడు ఇప్పుడు మనము మిక్సీకి వేసి పెట్టుకున్న పండుమిర్చి పేస్ట్ ఉంది కదా, అది ఇందులోకి వేసుకొని బాగా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేపుకోవాలి. ఇది బాగా దగ్గర పడాలండి. అప్పుడు మనము ఇక్కడ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ వేసుకుంటున్నాను. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా కూడా వేసుకొనేసి, అలాగే పచ్చి కరివేపాకు కూడా కొంచెం వేసుకుంటూ ఉన్నానండి. ఇలా పచ్చి కరివేపాకు వేసుకొని కొంచెం క్యూమెన్ పౌడర్ అంటే జీలకర్ర పొడి కూడా వేసుకునేసి ఒక్కసారి బాగా కలుపుకొనేసి బాగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకుంటుండగా మనకు ఈ వాటర్ అంతా కూడా వేపుకునే కొద్దీ మనకి ఇంకిపోతూ ఉంటుంది. ఇప్పుడు కొంచెం మనకి అవసరం అనిపిస్తే కొంచెం మేము వాటర్ యాడ్ చేసుకోవచ్చు. వాటర్ యాడ్ చేసేసుకొని కొంచెం ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేయాలి. ఇప్పుడు చూడండి, ఇక్కడ కర్రీలాగా కన్సిస్టెన్సీ అనేది మనకు కర్రీలాగా వచ్చింది, ఆయిల్ అనేది పైకి తేలి. ఇప్పుడు ఇది మనకి బాగా ఒకసారి ఒకసారి బాగా కలిపేసుకొనేసి మరి కొద్దిసేపు మూత పెట్టేయాలి. ఇలా మూత పెట్టేసి మనకి చూడండి, ఇప్పుడు ఆ వాటర్ అంతా మొత్తం కూడా బాగా ఇంకిపోయింది, ఆయిల్ బాగా పైకి తేలింది. ఇలా ఆయిల్ బాగా తేలినప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మనకు వేపుకుంటే ఈ చికెన్ అనేది గట్టి గట్టిగా ఈ చికెన్ అనేది మొత్తం వాటర్ ఆయిల్ అనేది బాగా దగ్గర పడేసి చికెన్ అనేది బాగా దగ్గర పడి మనకి మంచి ఒక ఫ్రై లాగా తయారవుతుందండి. ఇప్పుడు ఇప్పుడు ఫైనల్ ఇప్పుడు ఫైనల్గా లాస్ట్లో మనము కొంచెం కొత్తిమీర అనేది యాడ్ చేసేసుకోవాలి. చికెన్ అనేది బాగా దగ్గర పడింది చూడండి. ఇది చపాతీలోకి, రైస్లోకి, పులావ్ రైస్లోకి చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఈ వీడియో నచ్చితే మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ఫాలో అవ్వండి. అలాగే నా ఛానల్ని మీరైతే ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా రావాలంటే పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలా ఇప్పుడైతే మనకు ఈ చికెన్ పండుమిర్చి చికెన్ ఫ్రై రెడీ అయిపోయిందండి. నేను ఇలా సర్వ్ కూడా చేసేసుకున్నాను.
ఈ రెసిపీ ఎలా ఉందనేది మీరు నా కమెంట్ బాక్స్లో చెప్పండి. అలాగే వీడియో నచ్చితే లైక్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే నా నా ఛానల్ని సపోర్ట్ అయితే చేయండి. Please, thanks for watching my channel. మీ ఈ పండుమిర్చి చికెన్ ఎలా ఉందనేది మీరు చే చేసి చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అన్నంలోకి చపాతీలోకి కాదండి, ఒట్టిదే తినేస్తారు, అంత రుచిగా ఉంటుంది. మీరైతే ఈ చికెన్ లవర్స్ కోసం ఈ చికెన్ ఇలా చేసి ఎంజాయ్ చేయండి. Thanks.
ఒక మంచి చికెన్ ఫ్రై రెసిపీ చూపిస్తున్నానండి. దాని పేరే కాజు చికెన్ ఫ్రై. రెస్టారెంట్ స్టైల్ అయితే కాదండి, హోమ్ మేడే. చాలా సింపుల్గా ఫైవ్ మినిట్స్లో చేసేసుకోవచ్చు, అంత టేస్టీగా ఉంటుందండి. నోరూరించే చికెన్ ఫ్రై కమ్ తింటుంటే కమ్మగా ఉంటుంది. ఎక్కువ కూడా మసాలాలు అనేది ఉండదు. అన్నీ కూడా ఇంట్లో ఉన్న మసాలాలతోనే చేయొచ్చండి. మనము రెగ్యులర్గా వాడే మసాలాలు ఉంటాయి కదా, ఆ స్పైసెస్తోనే వాడ ఇది ఈజీగా చేయొచ్చండి. చాలా తొందరగా కూడా రెడీ అవుతుంది. ఇది చపాతీలోకి కానీ రైస్ అంటే తెల్లన్నం ఉంటుంది కదండి, అందులో కూడా సూపర్గా ఉంటుంది. మరి ఎలా చేస్తాననేది ఈరోజు మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ వీడియోని ఫాలో అవ్వండి. అలాగే ఈ వీడియో పైన మీరు కామెంట్ అనేది చెప్పండి. అలాగే ఈ వీడియో నచ్చితే నాకు లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా రావాలంటే పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే simple and kaju chicken fry, నోరూరించే కమ్మ కమ్మగా ఉండే చికెన్ ఫ్రై అండి. నోట్లో పెట్టుకుంటే మెల్ట్ అవ్వాల్సింది, అంత టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడైతే నా వీడియోని ఫాలో అవ్వండి. ఎలా చేశాననేది మీరు స్కిప్ చేయకుండా వీడియోని చూడండి. ఇక్కడ నేను ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు చికెన్ తీసుకున్నానండి. ఇది వాష్ చేసిన చికెను. ఇక్కడ ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నానండి. మనకు ఎక్కువ ఆయిల్ అని కూడా ఎక్కువ అనేది పట్టదు. ఇక్కడ ఆనియన్, గ్రీన్ చిల్లీ వేసుకుంటున్నానండి. మనం చికెన్ బట్టి వేసుకోవచ్చు ఈ ఆనియన్, గ్రీన్ చిల్లీ అనేది.
నేను తీసుకుంటున్నాను టూ ఫిఫ్టీ గ్రామ్సే కాబట్టి కాలు కిలో వరకు తీసుకుంటున్నా కాబట్టి ఇవి ఆనియన్స్ వేసుకుంటున్నానండి. ఇలా కొంచెం రెడ్గా వచ్చినాక ఆనియన్స్ ఇప్పుడు ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా వేపుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ నేను వాష్ చేసిన చికెన్ని ఇందులోకి వేసుకుంటున్నాను. ఇది ఇది కూడా బాగా ఒకసారి హై ఫ్లేమ్లో పెట్టేసి ఒకసారి బాగా చికెన్ని వేపుకోవాలి. ఇలా వేపుకుంటున్నప్పుడే మనకు చికెన్లో నుంచి వాటర్ అనేది రిలీజ్ అవుతుందండి బాగా హై ఫ్లేమ్లో పెట్టి వేపుకోవడం వల్ల. ఇలా వేపుకుంటున్నప్పుడే నేను ఇక్కడ కొంచెం రుచికి తగ్గ సాల్ట్ వేసుకుంటున్నానండి. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ చికెన్లో నుంచి వాటర్ అయితే మనకు రిలీజ్ అవుతుంది. ఇప్పుడు ఇక్కడ ఉప్పు పసుపు వేసుకున్నాక ఒక్కసారి బాగా హై ఫ్లేమ్లోనే పెట్టుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వరకు మూత పెట్టేయాలండి. ఇప్పుడు చికెన్లో నుంచి నీళ్ళు అనేది మనకు ఊరుతుంది బాగా. ఇలా ఊరినప్పుడు మూత తీసేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటున్నప్పుడే మనము చికెన్ ఉడికిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే మళ్ళీ కూడా ఒక లో ఫ్లేమ్లో పెట్టి ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు మూత పెట్టి మూత పెట్టేయండి. ఆ తర్వాత వాటర్ అంతా మనకు ఇందులో నీరంతా ఇంకిపోయాక ఆయిల్ అనేది మనకు సపరేట్ అయిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి నేను ఒక రెండు స్పూన్ల వరకు రే కారం పొడి వేసుకుంటున్నానండి, రెడ్ చిల్లీ పౌడరు. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకుంటున్నానండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, అలాగే ఒక హాఫ్ టీ స్పూను జీలకర్ర పొడి వేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా ఒక హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ముక్క చికెన్ ముక్కకు మసాలా అంతా బాగా పట్టేలాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటూ ఇలా బాగా ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు బాగా హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇక్కడ నేను కొంచెం కసూరి మేతి కూడా పైన వేసుకుంటున్నానండి. అలాగే పచ్చి కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఇలా అన్నీ కూడా వేసుకొనేసి బాగా వేపుకుంటున్నానండి. అంటే డ్రై రోస్ట్ అంటారు కదా, ఆ టైప్లో వేపుకుంటున్నాను. అంటే మసాలా అంతా కూడా చికెన్కి బాగా పట్టేలాగా. ఇప్పుడు నేను ఒక హాఫ్ హాఫ్ నిమ్మ చెక్క జూ హాఫ్ నిమ్మ చెక్క రసం అనేది వేసుకుంటున్నానండి. చికెన్ పైన అంతా వేసుకొనేసి ఒక్కసారి బాగా కలుపుకొనేసి ఆ తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా వేసుకొనేసి ఒక్కసారి బాగా కలుపుకుంటున్నాను. చూడండి, మనకి ఆయిల్ అయితే కరెక్ట్గా ఎక్కడ ఎక్కువ అనేది తక్కువ అనేది లేకుండా బాగా కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఈ మసాలాలన్నీ బాగా పట్టేలాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్కి ఒక రెండు నిమిషాలు మూత పెట్టేద్దామండి. ఇప్పుడు మూత పెట్టేశాక, మూత తీసేసాక ఒక కొంచెం కాజు పలుకులు అనేది వేసుకుందామండి. ఇలా కాజు పలుకులు వేసుకోవడం వల్ల మా కాజుకు కూడా మసాలాలు అనేది పడుతుంది, మంచి టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోయే ఛాన్స్ ఉందండి ఇప్పుడు, కాబట్టి లో ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. ఎంతో నోరూరించే చాలా టేస్టీగా ఉండే, నోట్లో పెట్టుకుంటే కమ్మగా ఉండే ఈ చికెన్ ఫ్రై, ఈ కాజు చికెన్ ఫ్రై మీరు కూడా చేసి మీ ఇంట్లో వాళ్ళని మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి, చేసి పెట్టండి. చూసారు కదా ఎంత ఈజీనో. చికెన్ లవర్స్ కోసం అయితే చాలా ఇష్టపడతారు. ఎంత బాగుంటుందో, సాఫ్ట్గా చికెన్ నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా ఉంటుంది. తినే కొద్దీ తినాలనిపిస్తూ ఉంటుందండి, అంత రుచిగా ఉంటుంది. మరి మీరు కూడా ఈ వీడియోని చూసి నా ఛానల్ని ఫాలో అవ్వండి. నేను ఎలా చేస్తున్నాను అనేది మీరు నా ఛానల్ అవ్వడం కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. Thanks for watching అండి. మీరైతే నా ఛానల్ని ఫాలో అవ్వండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.
ఒక మంచి చికెన్ ఫ్రై చేస్తున్నానండి. నోట్లో పెట్టగానే మెత్తగా మెల్ట్ అయిపోతుంది, అంత టేస్టీగా ఉంటుందండి. ఇది చపాతీలోకి, పూరీలోకి సైడ్ డిష్గా కానీ తినడానికి చాలా బాగుంటుంది. పిల్లలకైతే ఇలా చేసి పెడితే చాలు, చాలా కలర్ఫుల్గా కూడా ఉంటుందండి. చాలా బాగుంటుంది, టేస్టీగా సూపర్ ఉంటుంది. ఇలా పెడితే ఇలాగే తినేస్తారు పిల్లలు ఒట్టిగా, అంత బాగుంటుంది. జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్ సాఫ్ట్గా ఉంటుంది. చాలా ఈజీ ప్రాసెస్ అండి. మరి ఎలా చేయాలనేది నేను ఈరోజు మీకు ఈ వీడియోలో చూపిస్తాను. మీరు కూడా చూసి వీడియో మీకు నచ్చితే
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా రావాలంటే పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా నొక్కండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే వీడియో మొత్తం కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, అప్పుడే మీకు ఎలా చేయాలనేది అర్థమవుతుందండి. మరైతే వీడియోలోకి వెళ్ళే ముందు చూస్తున్నారు కదండి, వీడియోలో చికెన్ ఫ్రై అని చెప్పాను కదా, ఎలా చేయాలనేది సింపుల్ ప్రాసెస్లో నేను మీకు చెప్తాను. మీరు నోట్ చేసేసుకొని నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ మీకు నేను చూపిస్తుంటాను. హెల్తీ రెసిపీస్ కూడా నేను మీకు చూపిస్తాను. ఇక్కడైతే నేను వీడియోలోకి వెళ్దామండి. ఇప్పుడైతే నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. అది వాష్ చేసేసి ఇలా బౌల్లోకి ఒక రెండు మూడు సార్లు బాగా వాష్ చేసేసి ఇలాగా వాటర్ అంతా మొత్తం పిండేయాలండి. వాటర్ అనేది లేకుండా మొత్తం పిండేసి ఇలా బౌల్లోకి తీసుకున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు లెమన్ జ్యూస్ తీసుకున్నానండి. అలాగే ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ఒక స్పూను టమోటా కెచప్ అని, టమోటా సాస్, టమోటా కెచప్ ఏదైనా పర్లేదండి. అలాగే ఒక రెండు స్పూన్ల వరకు పెరుగు తీసుకుంటున్నాను. అలాగే ఒక మనం రెగ్యులర్గా వాడే రెడ్ చిల్లీ పౌడర్ ఉంటుంది కదండి, అది ఒక స్పూను. అలాగే కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ ఒక స్పూన్ అండి. ఇది గరం మసాలా ఒక స్పూన్ వేసుకుంటున్నాను. హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకుంటున్నానండి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు జీ జీ క్యూమిన్ పౌడర్ అండి, అది వేసుకొనేసి ఒక హాఫ్ వన్ స్పూన్ వరకు, ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు ధనియా పౌడరు, అలాగే కొంచెం కసూరి మేతి అండి. అలాగే మన టే మనకు నచ్చిన టేస్ట్ వరకు సాల్ట్ వేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా బాగా చికెన్కి మా మసాలా అంతా బాగా పట్టేలాగా ఇలా బాగా కలుపుకోవాలండి. ఫస్ట్ నేను ఇక్కడైతే ఎక్కడా కూడా వాటర్ వేయలేదండి, పెరుగు, లెమన్ జ్యూస్ ఇవే ఉన్నాయి. చూడండి, ఇలా బాగా కలిపేయాలి. ఇప్పుడు మనం మూత పెట్టేసి ఒక థర్టీ మినిట్స్ చికెన్ని మ్యారినేషన్ చేసుకుందామండి. మ్యారినేషన్ ఇప్పుడు ప్రాసెస్ అండి. ఇక్కడ ఒక ప్యాన్ తీసుకొని అందులోకి ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుంటున్నానండి. రెండు ఒక స్పూన్ వరకే వేసుకోవచ్చు, ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు అండి, ఎక్కువ తినే వాళ్ళైతే. ఇక్కడ ఆయిల్ హీట్ అయ్యాక నేను ఇక్కడ ఒక చిన్న ఒక మీడియం సైజుది ఆనియన్, అలాగే గ్రీన్ చిల్లీస్ స్లైసెస్ వేసుకుంటున్నాను. స్లైసెస్ ఇలా చూడండి, ఇలా కట్ చేసుకున్న వాటిని ఇలా వేసేసుకోవాలి ఆయిల్లో.
ఇలా ఆయిల్లో వేసేసుకున్నాక కొంచెం బాగా ఫ్రై కొంచెం వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక నేను ఒక ఒక మీడియం సైజు టమోటా అండి, ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకునేసి అవి కూడా వేసేసుకుంటున్నాను. ఇది కర్రీ కాదండి, ఆనియన్ టమోటా వేస్తున్నాను కదా, ఫ్రై, ఇది ఫ్రై లాగే వస్తుంది. చూడండి మీరు కూడా టమోటా వేస్తున్నా కదా కర్రీ అనుకుంటారేమో, కాదండి, ఇది టమోటా వస్తుంది, ఫ్రై లాగే వస్తుంది. అలాగే ఇక్కడ చూసారు కదా, చిన్న లిటిల్ బిట్ మనకి ఫ్రైలో ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదండి, ఇక్కడ కూడా కొంచెం వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. చిన్న కొంచెం little bit ginger garlic paste అంతే అండి. ఇప్పుడు మ్యారినేట్ చేసుకున్న చికెన్ మొత్తం కూడా మసాలాతో పాటు మొత్తం ఇందులోకి వేసేసుకొని ఒకసారి బాగా కలిసిపోయేలాగా హై ఫ్లేమ్లో బాగా వేపుకోవాలి. ఇలా వేపుకుంటున్న ఒక ఫైవ్ మినిట్స్ వరకు వేపుకోవాలండి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఇది కుక్ అవ్వాలండి చికెను. ఇప్పుడు చూడండి మీరు, చికెన్లో నుంచి మొత్తం వాటర్ అంతా రిలీజ్ అయింది కదా. ఇప్పుడు ఒక్కసారి అడుగంటకుండా ఒక్కసారి అట్లా బాగా కలిపేసుకుందామండి. ఇలా ఇలా ఒకసారి కలిపేసుకొని అలాగే ఫ్రెష్ కర్రీ లీవ్స్ కొంచెం పైన వేసేసుకుందాము. కర్రీ లీవ్స్ వేసేసుకొని ఒకసారి బాగా ఇంకోసారి బాగా కలిపేసుకొనేసి లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. చాలా రుచిగా ఉంటుంది. నేను ఎక్కడ కూడా ఫుడ్ కలర్ అనేది వాడలేదండి ఇందులో. కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వాడటం వల్ల ఇందులో మనకి కలర్ అనేది వస్తుంది. ఇప్పుడు ఇంకోసారి మూత పెట్టేసి చూడండి, ఆయిల్ అయితే మనకి పైకి తేలింది చికెన్లో నుంచి, వాటర్ అంతా ఇంకిపోయిందండి. చికెన్ తేలి ఆయిల్ అనేది సపరేట్ అయిపోయింది. ఇప్పుడు ఒక్కసారి హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా డ్రైగా వచ్చేంత వరకు చి వాటర్ అంతా పోయి బాగా చికెను దగ్గర పడేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి హై ఫ్లేమ్లో. ఇప్పుడు పైన కొంచెం కొత్తిమీర కూడా చల్లేసుకుందామండి. ఇప్పుడు చూడండి, ఇలానే వేపుతూ ఉంటే మనకు ఈ చికెన్ కాస్త ఫ్రైగా ఫ్రైలాగా మారుతుందండి. ఇప్పుడు మనము ఇలా వేడివేడిగా సర్వ్ చేసుకోండి. చపాతీలోకి వేడివేడి చపాతీలోకి వేడివేడి చికెన్ ఫ్రై ఇలా చేసుకొని తింటుంటే చాలా బాగుంటుంది.
ఇది సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుందండి. ఇందులోకి ఒక చికెన్ ముక్కలో చికెన్ ముక్కలకి లెమన్ పిండుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. నేను చేసే ప్రతి వంట మీకు నోటిఫికేషన్గా రావాలంటే పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. అలాగే వీడియో మీకు నచ్చితే నా ఛానల్ని ఫాలో అవ్వండి. వీడియో కామెంట్ మీకు నచ్చితే కామెంట్ పెట్టండి. చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. చాలా సింపుల్గా పిల్లలు పెద్దలు అందరూ ఇష్టపడేలాగా నేను ఈరోజు మీకు చికెన్ ఫ్రై చూపించాను కదండి. ఎలా వచ్చి ఎలా ఉంది అనేది మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్లో పెట్టండి. నే హెల్తీగా కూడా నేను మంచి మంచి రెసిపీస్ మీకు మీకోసం పెడుతూ ఉంటాను. మీరు కూడా ఫాలో అవ్వండి. Thanks for watching my channel అండి.